Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Suzuki Gixxer SF. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే మీరు వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. నేను వీడియో అన్ని వైపులా షూట్ చేస్తూ మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. సో వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా, స్క్రాచెస్ ఉన్నా మీకు క్లారిటీ అయితే కనిపిస్తాయి. అలాగే డీటెయిల్స్ కూడా అర్థమవుతాయి. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ అనేది చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ మోడల్ 2024 మోడల్ వెహికల్. 2024లో కూడా ఇయర్ ఎండ్లో అయితే ఈ వెహికల్ అనేది పర్చేజ్ చేశారు. కేవలం 4000 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. 4000 కిలోమీటర్లు అంటే మీరే అర్థం చేసుకోండి ఈ వెహికల్ ఏం యూజ్ చేసి ఉంటారు. సో వెహికల్ అనేది చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు, అలాగే చాలా తక్కువ యూజ్ చేశారు. మెయింటెనెన్స్ మాత్రం నీట్గా పెట్టుకున్నారు. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు, స్క్రాచ్లెస్ పీసు. కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా వెహికల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా చెక్ చేసుకొని, మెకానిక్స్ చూపించుకొని, టెస్ట్ డ్రైవ్ చేసుకొని కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఇక టైర్స్ కండిషన్ కూడా మీకు 4000 కిలోమీటర్స్ అంటే మీరు అర్థం చేసుకోండి, 95% దాకా కండిషన్ ఉంది. అలాగే ఓవరాల్గా బండి మాత్రం లుక్ లైక్ షోరూమ్ లాగా ఉంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా చెక్ చేసుకోండి. ఇక వెహికల్ మీద ప్రీవియస్గా ఫైనాన్స్ ఉన్నది. సో ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు వెహికల్ మీద. వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మేము ప్రొవైడ్ అనేది చేస్తాను. ఇక వెహికల్ కాస్ట్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మనం షోరూమ్ కాస్ట్ ఎంత ఉందనేది గురించి మాట్లాడుకుందాం. ఈ వెహికల్ కాస్ట్ షోరూంలో దగ్గర దగ్గర 1,85,000 దాకా అయితే వెహికల్ కాస్ట్ అనేది ఉంది. అది క్యాష్ అయితే. ఇంకా ఫైనాన్స్ అయితే 2 లక్షలు దాటిపోతుంది. సో ఎవరన్నా యూత్ ఇటువంటి స్పోర్టీ లుక్తో మంచి బైక్ కొనాలని సెట్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ బైక్ అనేది సెట్ అవుతుంది. ఎందుకంటే మన దగ్గర షోరూమ్ కాస్ట్ అంత కాదు, సగం ధరకే మన దగ్గర సేల్కి అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ మన దగ్గర కేవలం 95,000 మాత్రమే చెప్తున్నాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. లేదా మీరు వాట్సాప్లో కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. వెహికల్ కాస్ట్ నేను 95 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి లిటిల్ బిట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో లొకేషన్కి వచ్చి వెహికల్ చూడండి, ప్రైస్ అనేది మీకు తగ్గిస్తాను. మరిన్ని డీటెయిల్స్ కోసం నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మరియు వీడియో టైటిల్లోనే మెన్షన్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్ వచ్చి తిరుపతి. మీరు లొకేషన్కి వచ్చే ముందు దయచేసి ఫోన్ చేసి ఇంటిమేట్ చేసి మాత్రమే లొకేషన్ అనేది రండి. సో ఫ్రెండ్స్, ఇది వెహికల్ డీటెయిల్స్ మీకు క్లారిటీగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ప్రజెంట్ సుజుకి జిక్సర్లో ఒక్క వెహికల్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.